ఈ నేషనల్ మైనారిటీ డే సందర్భంగా శుభాకాంక్షలు. ముఖ్యంగా భారతదేశంలో అంటే ముస్లిం మైనారిటీస్ గురించి మాట్లాడమన్నారు కాబట్టి మిత్రుడు చాలా చక్కగా చట్టం గురించి చెప్పారు కాబట్టి చట్టం గురించి నేను పెద్దగా పోవట్లేదు. కానీ మైనారిటీల గురించి మాట్లాడే ముందు కొన్ని విషయాలు చెప్పాలంటే సచార్ కమిటీ అని, రంగనాథ్ కమిటీ ఆ, అని చెప్పేసి రెండు కమిటీలు భారతదేశంలో అప్పటి ప్రభుత్వం వేసి ఈ భారతదేశంలో అత్యంత వెనుకబడిన వర్గాలు ఎవరు, వాళ్ళకి మనం చట్టపరంగా, న్యాయపరంగా, రాజకీయపరంగా ఏం చేయగలం, వారి యొక్క జనాభా నిష్పత్తి ఎంత, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు ఏంటని చెప్పేసి అధ్యయనం చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్తే ఆ రెండు కమిటీలు కూడా పార్లమెంట్కి ఆ రిపోర్ట్ సబ్మిట్ చేశాయి. ఆ సబ్మిట్ చేసిన రిపోర్ట్లో వాళ్ళు రాసింది ఏంటంటే భారతదేశంలో విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా కూడా వెనుకబడిన వర్గం ముస్లిం మైనారిటీ వర్గం. అంటే సెన్సస్ లెక్కల ప్రకారం చూసుకుంటే కనుక ఒక పద్నాలుగు పాయింట్ ఫైవ్ పర్సెంట్, పదిహేను పర్సెంట్ వరకు చెప్పినా కూడా, అంటే ఈరోజు కోటి నలభై లక్షల మంది జనాభా ఉందంటే ఇరవై ఒక్క కోట్ల మంది పైగా ముస్లిం జనాభా ఉన్నారు. అలాగే క్రిస్టియన్స్, పార్సీలు, ఆ, సిక్కులు అంతా చూసుకుంటే కనుక ఈరోజు భారతదేశంలో ముప్పై కోట్ల మంది పైగా జనాభా ఉన్నారు. అంటే ఇంత పెద్ద జనాభా అంటే ప్రపంచంలో ఎన్నో ఎన్నో కంట్రీస్ కన్నా, ఎన్నో ఒక పది పదిహేను కంట్రీల కన్నా ఎక్కువ జనాభా ఉంది. రాష్ట్ర పరంగా చూసుకున్నా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఈరోజు ఐదున్నర కోట్లు ఉంటే ఈ జనాభా ఒక మ- మ- ముస్లిం జనాభా ఇరవై ఒక్క కోట్లు ఉందంటే ఇలాంటి రాష్ట్రాలు ఒక నాలుగైదు రాష్ట్రాలు కలిపితే ఎంత ఉందో అంత జనాభా ఉన్నాయి. ఈ జనాభా అభివృద్ధి చెందకుండా భారతదేశం అభివృద్ధి చెందడం అసాధ్యం అనే విషయాన్ని ఆ రెండు చ- రెండు కమిటీలు కూడా సిఫార్సు చేస్తూ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి చాలా ఆ, విధంగా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. అయితే వాటి గురించి తర్వాత ఆ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం గురించి ఎవరు కూడా మాట్లాడలేదు. కాబట్టి ఈరోజు మైనారిటీ హక్కుల గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి దాని గురించి కూడా ఒకసారి కన్సిడర్ చేయమని ఆ అధికారికంగా కూడా జిల్లా అధికారులకి వాళ్ళకి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మైనారిటీస్ అనేది దేశవ్యాప్తంగా మనం లెక్క వేయడం వల్ల చాలా మట్టుకు వాళ్ళకి అందాల్సిన ఫలాలు అందకుండా పోతాయి. ఎందుకంటే మీరు జమ్మూ కాశ్మీర్ తీసుకుంటే కనుక అక్కడ హిందువులు మైనారిటీ, అక్కడ ముస్లింలు కాదు. హిందువులకు రక్షణ కల్పించాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో క్రిస్టియన్లు మెజారిటీ, అక్కడ హిందువులు మైనారిటీ. అంటే దేశంలో దాదాపు ఐదు రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. అంటే ఈ మైనారిటీ మైనారిటీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా సెన్సస్ తీసుకుంటే కనుక అప్పుడు మైనారిటీ ప్రొటెక్షన్ యాక్ట్ కనుక పెడితే కనుక ఆ మైనారిటీ ప్రొటెక్షన్ యాక్ట్ వల్ల ప్రతి రాష్ట్రంలో ప్రతి ప్రజలు కూడా, ప్రతి వర్గం కూడా రక్షణ కల్పించే విధంగా ఉండి రాజ్యాంగబద్ధంగా అందరికి హక్కులు వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండో విషయాన్ని కూడా ప్రభుత్వానికి మీరు సిఫార్సు చేయవలసిందిగా అధికారులకి తెలియజేసుకుంటాం. ఎందుకంటే గతంలో కూడా మైనారిటీస్ సభల్లో, ఆ, ప్రభుత్వం కండక్ట్ చేసిన సభల్లో మేము రికమెండేషన్ ఇచ్చాం కాబట్టి అఫీషియల్ గా మీరిద్దరు కూడా చాలా పవర్ఫుల్ మరి ఆర్గనైజేషన్ నుండి ఉన్నాయి కాబట్టి లోక్ అదాలత్ కానీ, రెవెన్యూ నుండి వచ్చే మన రెవెన్యూ మినిస్టర్ మేడం గారు కానీ దయచేసి ఈ రెండు విషయాలు రికమెండ్ చేయాలి. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు అనేది మైనారిటీలకి ఒక వెన్నుముక లాంటిది. ఆ వక్ఫ్ బోర్డులో కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. అసలు యాక్చువల్గా వక్ఫ్ బోర్డు కనుక కరెక్ట్గా పనిచేస్తే కనుక మైనారిటీలు ప్రభుత్వం నుండి ఏ ఏ విధమైన సహాయం చేసి ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా వాళ్లే స్వయంగా డెవలప్ అయ్యే విధంగా కూడా మాకు కొన్ని వేల లక్షల ఎకరాల ప్రాపర్టీలు ఉన్నా ఆ ప్రాపర్టీలు అన్యాక్రాంతం అయిపోయి ఆ ప్రాపర్టీలు మిగతా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కోర్టులో లిటిగేషన్ పెండింగ్ ఉండిపోయి ఎటువంటి సత్వర న్యాయం జరగకుండా ముస్లిం మైనారిటీకి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మేడం గారు ఈ విషయంలో కూడా కన్సిడర్ చేసి ఇది యుద్ధ ప్రాతిపదికన ఏ ప్రాపర్టీలు లిటిగేషన్లు ఉన్నాయో, ఎందుకోసం డిలే అవుతున్నాయి, ఆ ప్రాపర్టీలు కనుక మీరు కరెక్ట్గా సత్వర న్యాయం చేసే విధంగా ఈ రెండు వర్గాలు కూడా సమ సమన్వయం చేసుకుంటే కనుక ఈ రాష్ట్రంలో ఉన్న మైనారిటీలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మేము మీకు మనవి చేసుకుంటూ ఈ మూడు విషయాలు మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే కనుక మీరు నిజంగా ఈ మైనారిటీల అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అనే విధానానికి చాలా బలం చేకూర్చినట్లు అవుతుంది. గతంలో ఈ యొక్క రెండు వేల పదమూడు నుండి మైనారిటీస్ డే స్టార్ట్ అయినా కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మైనారిటీస్ డేని ఎంతో ఘనంగా జరుపుతూ ఈ భారతదేశంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయి, అందరూ సమానమే. ఒక్క విషయం మాత్రం చెప్తున్నా, మీరు ఎప్పుడైతే హక్కుల గురించి మాట్లాడతారో ముందు మీరు బాధ్యతగా ఉండాలి. మీరు బాధ్యతగా ఉంటే అందరి హక్కులు కాపాడబడతాయి. కాబట్టి బాధ్యతగా ఉండాల్సిన బాధ్యత మైనారిటీలు మెజారిటీలు అందరి మీద ఉంది. కాబట్టి అందరూ బాధ్యతగా ఉందాం, అందరి హక్కులను కాపాడదాం ఈ సందర్భంగా ఒకసారి తెలియజేసుకుంటూ.